మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఓటాయి గ్రామానికి చెందిన కుడికాల రమేష్ భార్య సరస్వతి, తనకి ఇద్దరు కుమారులు ప్రశాంత్, రోహిత్. వారు ఉన్నత చదువులు చదువుకొని హైదరాబాద్లో సాంకేతిక రంగంలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఏమైందో ఏమో తెలియదు కానీ గత సంవత్సరం తల్లి సరస్వతి హఠాత్ మరణం చెందింది. తమను నవమాసాలు మోసి కని పెంచి విద్యాబుద్ధులు నేర్పిన తల్లి మృతి చెందడంతో ఎంతో ఆవేదనకు లోనైన కుమారులు భౌతికంగా తమ నుండి దూరమైన తల్లి కనీసం తల్లి రూపమైన మా కళ్ళ ముందు ఉండాలని 2 లక్షలు వెచ్చించి వారి వ్యవసాయ పొలంలో తల్లికి గుడి కట్టించి ఆ గుడిలో తల్లి రూపంలో ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి తల్లిపై ఉన్న ప్రేమను చాటుతున్నారు. నేటి యువతరం కన్న తల్లిదండ్రులను ఇంటి నుండి వెళ్ళగొట్టి తమ స్వార్థం చూసుకుంటున్నారు. కానీ ఇద్దరు కుమారులు తల్లి మృతి చెందిన తల్లి విగ్రహానికి పూజలు నిర్వహిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
మా అమ్మగారిని మర్చిపోలేకపోతున్నాం. మేము చిన్నప్పటి నుంచి మా అమ్మగారు ఎంతో మాకు సపోర్టివ్గా పెంచారు. తీరా మేము ప్రయోజకులం అయ్యే సమయానికి మా అమ్మగారు మాకు దూరం అయిపోయారు. మేము మర్చిపోలేని స్థితిలో మా అమ్మగారి సమాధి వద్దనే మా అమ్మగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది మా ముందు తరాలకు కూడా మంచి జ్ఞాపకంగా ఉంటుందని మా వ్యవసాయ క్షేత్రంలో మా అమ్మగారి విగ్రహం ఏర్పాటు చేసుకున్నాము.